అనుమతులు లేకుండా బాణాసంచా తయారు చేసినా, నిల్వ చేసినా కఠిన చర్యలు తప్పవని, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని పెదపూడి ఎస్ఐ తులసిరామ్ హెచ్చరించారు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలోని పెదపూడి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఎస్ఐ తులసిరామ్ మాట్లాడుతూ, దీపావళి సందర్భంగా ఎవరైనా అనుమతులు లేకుండా బాణసంచా తయారు చేయడం, నిల్వ ఉంచడం, రవాణా చేయడం లేదా పేల్చడం వంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇలాంటి చర్యల వల్ల కేవలం వారికే కాకుండా చుట్టుప్రక్కల ప్రజలకు కూడా ప్రాణాపాయం ఏర్పడే ప్రమాదం ఉందని ఆయన తెలిపారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఎటువంటి అనుమానాస్పద సమాచారం తెలిసినా వెంటనే పెదపూడి పోలీస్ స్టేషన్కు తెలియజేయాలని ఎస్ఐ తులసిరామ్ కోరారు.
పెద్దపూడి మండల ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. మన దీపావళికి సంబంధించి పురస్కరించుకుని ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేయడం అవుతుంది. ఎవరైతే మన పెదపూడి మండలంలో అనుమతులు లేకుండా ఈ బాణసంచ తయారు చేయడం కానీ, అదేవిధంగా నిల్వ ఉంచడం కానీ, లేదంటే రవాణా చేయడం కానీ, లేదంటే దాయడం కానీ జరిగినట్లయితే దానివల్ల ప్రమాదం జరిగి వారితో పాటు చుట్టుపక్కల వాళ్ళకు కూడా ప్రాణాపాయ స్థితులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కావున ప్రజలందరూ కూడా మిక్కిలి అప్రమత్తతో ఉండి దాని మీద ఎటువంటి సమాచారం తెలిసిన వెంటనే పెద్దపూడి పోలీస్ స్టేషన్కి వెంటనే తెలియపరచవలసిందిగా తెలియజేయడం అవుతుంది. ఈ రకంగా ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, నిల్వ ఉంచడం కానీ, లేదంటే తయారీ చేయడం కానీ ఎటువంటి అనుమతులు లేకుండా చేయడం కనుక చేస్తే చట్ట ప్రకారం వారి మీద తగు చర్యలు తీసుకొని వారిని శిక్షించడం అనేది జరుగుతుందని చెప్పి ప్రజలందరికీ కూడా ఒక అప్రమత్తమైన హెచ్చరిక తెలియపరచడం అయింది. Thank you అండి. Thank you so much.